హిట్ టీవీ ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. మే నెల ఒకటవ తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు రెండు వేల ఇరవై నాలుగు రాశి ఫలితాల్లో భాగంగా మీనరాశి వారికి ఎలా ఉందో ఈ గ్రహస్థితి చూసి మనం ఫలితాలు తెలుసుకుందాం. మీనరాశిలో రాహువు సప్తమంలో కేతు ఉన్నాడు. రాహు కుజునితో సమానము కాబట్టి మీరు ఎక్కువగా ఆందోళనకు గురయ్యే అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. కానీ ఎలాంటి ఆందోళనకు గురి కాకుండా చూసుకోండి. తద్వారా మీకు మొన్నటి వరకు ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి గురువు తృతీయంలోకి వచ్చాడు కాబట్టి మీ యొక్క సంతతికి, మీ యొక్క సంతానానికి లేదా మీ తోడబుట్టినటువంటి వారికి మంచి ఉన్నతి జరిగి వాళ్ళు గొప్ప స్థానాల్లో ఉండేందుకు, గొప్ప ఉద్యోగాలు లేదా స్థిరత్వం సంపాదించేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి ఇది ఒక రకంగా మీనరాశి వారికి చాలా మంచి విషయంగా చెప్పుకోవచ్చు. తద్వారా మీకు వ్యయంలో శని ఉన్నాడు కనుక, మీ రాశికి వ్యయంలో శని ఉన్నాడు కుంభంలో కనుక, మీరు శనికి తాలూకు సంబంధించినటువంటి ఏదైనా పరిహారం చేయించినట్లయితే కనుక మీకు ఈ మే మాసంలో తిరుగుండదండి. అందరికంటే ఎక్కువగా ఇబ్బంది పడినటువంటి వారు గత నెలలో, అంతకు ముందు నెలలో కూడా మీనరాశి వారే, తులారాశి వారి తర్వాత. కానీ ఈ యొక్క ఈ ఇప్పటి నుండి అంటే గురువు మారాడు కనుక తప్పకుండా మంచి ఫలితాలను అందుకునేటువంటి వారిలో కూడా మీరు మొదటి వారుగా ఉండాలంటే ఖచ్చితంగా శివనామస్మరణ మరవకండి. ఒక రుద్రాభిషేకమైనా చేయించండి, ఏదైనా చిన్న హోమైనా చేయించుకోండి వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా. లేదా ఆర్థిక స్తోమత ఎక్కువగా లేదండి, మేము జీవించడమే కష్టంగా ఉంది అంటే మాత్రం మీరు ఆ యొక్క శివనామస్మరణ తప్పకుండా సాయంకాలం వేళ చేయండి. కనీసం అదమ పక్షం చాలా జీవితాలు బాగుంటాయి. తర్వాత మీరు చేయాల్సిన పని ఏమిటంటే, మీరు అన్యదా భావించకండి దయచేసి, కేవలం మీకు తెలిసిన విషయాలే ఇతరులతో మాట్లాడండి. మీరు ఏమవుతుందంటే ఈ నెలలో మీకు జరగబోయే కొన్ని అంటే మంచితో పాటు కూడా కొన్ని చెడు కూడా ఉంటాయి కాబట్టి, అయితే మీరు అనవసరంగా అపప్రద పాలు అయ్యే అవకాశం ఉంది మే నెలలో. అంటే మీరు గతంలో ఎవరితోనో చెప్పిన మాటలు, గతంలో మీరు చేసిన తప్పులు అవి బయటపడి మీకు ఇబ్బందికి మీరు గురి అయ్యే అవకాశం ఉంది కనుక కనీసం ఇప్పటి నుండైనా ఈ మే మే నెలలో మీరు ఎవరితో మాట్లాడేటప్పుడైనా ఎవరితోనైనా చాలా జాగ్రత్తగా మాట్లాడండి. ముఖ్యంగా దగ్గరి బంధువుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు అన్యదా భావించకండి, ఇది చాలా వాస్తవం అండి. ఎక్కువ మంది మీనరాశి వాళ్ళు అపనిందలకు గురయ్యేటువంటి అవకాశం ఎక్కువగా గోచరిస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఎంతగా ఇతరులతో ప్రేమి ప్రేమగా ఉంటారో, ఆప్యాయతగా ఉంటారో, మీరు అలాంటి ఆప్యాయతని ఎదుటివారి నుండి పొందుతారనేది జగమెరిగిన సత్యం కాబట్టి ఇది మీరు తప్పకుండా పాటించండి. తర్వాత మీ రాష్ట్రాధిపతి అయినటువంటి గురుగ్రహానికి అధిదేవత మేధా దక్షిణామూర్తిని కానీ లేదా దత్తాత్రేయ స్వామిని కానీ మీరు స్మరించినట్టయితే మీకు ఈ నెల అంతా కూడా మంచి ఆనందంగా గడిచిపోతుంది. ముఖ్యంగా మీరు దత్తాత్రేయ ఆలయాలు ఉంటే దత్తాత్రేయ ఆలయాలు సందర్శించండి. లేదా చాలా చిన్న మంత్రం నేను చాలా ముందు ఇంతకుముందు కూడా చెప్పాను, దత్తపాహి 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 దత్తరక్ష దత్తరక్ష. ఈ చిన్న నామాన్ని మీరు మనసులో రోజు స్మరించుకున్నట్టయితే ఒక పది నిమిషాలు స్మరించుకున్నా మీకు వచ్చే ఈతి బాధలు తొలగిపోయి మీకు ఒక రక్షణ కవచంలా ఏర్పడి మీ జీ ఈ మే నెల అంతా కూడా ఆనందంగా గడిచిపోవడానికి ఆస్కారం ఉంది. స్వస్తి.